Welcome to local eighteen. వివాహం హిందూ ధర్మశాస్త్రంలో వివాహ వ్యవస్థకు ఓ ప్రత్యేక స్థానం ఉంది. వివాహాన్ని ఎంతో ఆచారయుక్తంగా సాంప్రదాయబద్ధంగా నిర్వహించేవారు సైతం లేకపోలేదు. ఇదంతా మానవ మాత్రులకే కాదు, దేవతామూర్తుల వివాహాలు జరిగినప్పుడు కూడా ఇట్లానే శాస్త్రయుక్తంగా నిర్వహిస్తున్న సందర్భాలైతే ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఏప్రిల్ పదిహేడున దక్షిణ అయోధ్యగా విరాజిల్లుతున్న భద్రాచల శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానంలో సీతారాముల కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు అధికారులు సిద్ధమవుతున్నారు. అయితే ఇప్పటికే పెళ్లి పనులు కూడా లాంఛనంగా ప్రారంభించగా ప్రస్తుతం ఆహ్వాన పత్రికల ద్వారా భక్తులను సైతం అధికారులు ఆహ్వానిస్తున్నారు. సాధారణంగా పెళ్లిలో ఆహ్వాన పత్రికలు పంచి బంధుమిత్రులను పెళ్లికి ఆహ్వానించడం మనం చూస్తూనే ఉంటాం. అయితే భద్రాద్రి దేవస్థానంలో సైతం భక్తులకు శుభ ఆహ్వాన పత్రికలను అధికారులు అయితే అందుబాటులోకి తీసుకొచ్చిన పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం ఇది భద్రాచల శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానంలో ఏప్రిల్ పదిహేడవ తేదీన జరగబోయే సీతారాముల కళ్యాణానికి సంబంధించిన శుభలేఖ. ఈ శుభలేఖ విశేషాలు ఏంటో తెలుసుకుందాం. రైట్, ప్రస్తుతం అయితే భద్రాచల శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానానికి సంబంధించి శ్రీరామనవమి తిరుకళ్యాణ బ్రహ్మోత్సవాలకు సంబంధించిన శుభ ఆహ్వాన పత్రిక. ఈ ఆహ్వాన పత్రికకు సంబంధించి కవర్ పేజీ మీద పదిహేడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం సీతారాముల కళ్యాణ మహోత్సవం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి, తర్వాత పద్దెనిమిది నాలుగు రెండు వేల ఇరవై నాలుగు గురువారం సీతారాముల పట్టాభిషేకం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి అని దీని మీద అయితే అచ్చు వేసి ఉంది. ఈ శ్రీరామ కార్యంలో కార్యనిర్వహణాధికారి ఎల్ రమాదేవి గారి పేరు మీద, అంటే దేవస్థానానికి సంబంధించిన ఈవో గారి పేరు మీద ఈ శుభలేఖ అనేది అయితే అచ్చు వేసి ఉంది. అయితే ప్రస్తుతం అసలు శుభలేఖ లోపట ఎలా ఉంటుంది అనేది ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఇది శుభలేఖ లోపట ఆహ్వాన పత్రిక లోపట ఉన్నటువంటి ఇది. ఇక్కడ కూడా సేమ్ ఇట్లానే శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానం, bhadrachalam, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, తెలంగాణ రాష్ట్రం. వసంత పక్ష ప్రయుక్త శ్రీరామనవమి తిరుకళ్యాణ బ్రహ్మోత్సవాలు అని చెప్పేసేసే ఈ ఆహ్వాన పత్రిక పైన హెడ్డింగ్ అయితే మనకు కానొస్తుంది. దాని కింద ఏప్రిల్ తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు నుండి బ్రహ్మోత్సవాలు ప్రారంభమై ఇరవై మూడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు వరకు అయితే ఈ బ్రహ్మోత్సవాలు కొనసాగనున్నాయి. ఈ బ్రహ్మోత్సవాలలో ప్రధాన ఘట్టమైనటువంటి సీతారాముల కళ్యాణం పదిహేడో తారీఖు ఏప్రిల్ పదిహేడో తారీఖున జరగనుండగా, మరొక ప్రధాన ఘట్టం పట్టాభిషేకం ఏప్రిల్ పద్దెనిమిదో తారీఖు అయితే జరగనుంది. ఈ ఉత్సవాలు భద్రాచల శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానంతో పాటు అనుబంధ దేవాలయమైనటువంటి పర్ణశాలలో కూడా జరుగుతాయని చెప్పేసి అయితే ఈ ఆహ్వాన పత్రికలో ఉన్నది. ముందుగా మొదటి పేజీలో శ్రీ సీతారాముల కళ్యాణమూర్తులు ప్రతి ఏడాది మిథిలా స్టేడియంలో అంగరంగ వైభవంగా స్వామివారికి జరిగే జరిపేటటువంటి ఉత్సవమూర్తి విగ్రహాలకు సంబంధించిన ఫోటోనైతే ఇక్కడ ఏర్పాటు చేసి ఉన్నారు. తర్వాత మరొక పేజీలో బ్రహ్మపురాణంలో భద్రాచల క్షేత్ర చరిత్ర గురించి అయితే స్పష్టంగా చెప్పి ఉన్నారు. అంటే భద్రాచల క్షేత్రం ఎలా ఆవిర్భవించింది, స్వామివారు bhadrachalam ఎట్లా వచ్చారు, భద్రుడి కోరిక మేరకు స్వామివారు ఎందుకని భద్రాచలంలో వెలిశారు, అదంతా మొదటి పేజీలో బ్రహ్మపురాణంలో ఉన్నటువంటి భద్రాచల క్షేత్ర చరిత్ర సంక్షిప్తంగా ఇక్కడ రచించబడి ఉంది. తర్వాత మరుసటి పేజీలో ఇది ఆహ్వానం, ఇది శ్రీ సీతారామచంద్ర స్వామి వారి తిరు కళ్యాణ మహోత్సవ శుభ ఆహ్వాన పత్రిక. ఈ ఏది క్రోధినామ సంవత్సరంలో చైత్ర శుద్ధ పాడ్యమి అంటే తొమ్మిది నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై మూడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు వరకు స్వామివారి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. వీటికి భక్తులంతా హాజరు కావాలని తెలుపుతూ వేసినటువంటి శుభ ఆహ్వాన పత్రికలో ఇది ఒక పేజీని మనం చూస్తున్నాము. తర్వాత కళ్యాణ సీతారాముల కళ్యాణ వైభోగం అంటే విశిష్టత, స్వామివారి కళ్యాణం విశిష్టత ఏంటి, దానికి సంబంధించిన వివరాలతోటి మరొక పేజీలో స్వామివారి అమ్మవారి చిత్రపటంతో పాటు సీతారాముల కళ్యాణ మహోత్సవ విశిష్టతను వివరిస్తూ మరొక పేజీలో వివరించబడి ఉంది. తర్వాత పేజీలో మరుసటి రోజు అంటే శ్రీరామనవమి తర్వాత ఇక్కడ భద్రాచల దేవస్థానంలో పట్టాభిషేకం చేయడం అనేది ఆనవాయితీగా వస్తున్న అంశం. ఈ పస్ట్ పట్టాభిషేకానికి సంబంధించిన వైశిష్ట్యం కూడా మరొక పేజీలో క్లియర్గా రాయబడి ఉన్నది. అంటే కళ్యాణం తర్వాత రోజు జరిగే పట్టాభిషేకం విశిష్టత అన్నమాట దీనికి సంబంధించి. తర్వాత బ్రహ్మోత్సవాలలో జరిగేటటువంటి పూజ క్రతువులకు సంబంధించిన వివరాలను కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగినది. తొమ్మిదో తారీఖు నుంచి ఇరవై నాలుగో తారీఖు వరకు బ్రహ్మోత్సవాలు జరుగుతుండగా భద్రాద్రి దేవస్థానంలో జరగబోయే ముఖ్యమైన పూజా క్రతువులకు సంబంధించిన వివరాలను అయితే ఇక్కడ పొందుపరచడం జరిగింది. మరొక పేజీలలో ఎదుర్కొల్లు ఉత్సవం అంటే భద్రాద్రి దేవస్థానంలో స్వామివారి కళ్యాణాన్ని శాస్త్రయుక్తంగా అంటే హిందూ సమాజం ఎలా అయితే జరుపుకుంటుందో అలానే శాస్త్రయుక్తంగా జరుపుతారు. ఎదుర్కొల్లు ఉత్సవం ఉంటుంది, తర్వాత కళ్యాణం ఉంటుంది, తర్వాత అట్లా నూతన పర్యంకోత్సవం వరకు అంటే పదహారు రోజుల పండగ వరకు అన్ని తెలుగునాట ఎలా అయితే చేస్తారో అలానే చేస్తున్న పరిస్థితి అయితే ఉంటుంది. అందులో భాగంగా పదహారో తారీఖు ఎదుర్కోళ్ళ ఉత్సవాన్ని అంటే పదహారో తారీఖు సాయంత్రం అంటే కళ్యాణానికి ముందు రోజు భద్రాచల శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానం వద్ద ఏర్పాటు చేసినటువంటి మిథిలా స్టేడియం ముందు ఈ ఎదుర్కోళ్ళ ఉత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు ఆలయ అర్చకులు. తర్వాత పదిహేడో తారీఖు శ్రీరామనవమి కళ్యాణానికి సంబంధించి ఇంతకు ముందే మనం చెప్పుకున్నాము. పదిహేడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం రోజు శ్రీరామనవమి కళ్యాణ మహోత్సవాన్ని అయితే నిర్వహించనున్నారు. ఈ మహోత్సవానికి సంబంధించి ఆలయం ఎన్ని గంటలకు తీస్తారు, ఏ ఏ కార్యక్రమాలు నిర్వహిస్తారని కూడా ఇక్కడ స్పష్టంగా ఈ ఆహ్వాన పత్రికలు అయితే ఉంది. ఉదయం తెల్లవారుజామున రెండు గంటలకు ఆలయాన్ని తీ తెరవడం, తర్వాత రెండు గంటల నుంచి రెండు గంటల ముప్పై నిమిషాల వరకు సుప్రభాత సేవ, రెండు గంటల ముప్పై నిమిషాల నుంచి నాలుగు గంటల వరకు తిరుఆరాధన, నాలుగు గంటల నుంచి ఐదు గంటల వరకు మూలవరుల అభిషేకం, ఇలా ఆ రోజంతా జరిగేటటువంటి కార్యక్రమాలు ఏమి ఉన్నాయని సైతం ఈ శుభలేఖలో క్లియర్గా ఆ పొందుపరచడం జరిగింది. మరొక పేజీలో శ్రీరామ పట్టాభిషేకానికి సంబంధించి అంటే ముందు రోజు ఎదుర్కోళ్ళు, మరుసటి రోజు కళ్యాణం, ఆ తర్వాత రోజు పట్టాభిషేకం జరుగుతుంది. ఆ పట్టాభిషేకం రోజు కూడా స్వామివారి ఆలయంలో ఎటువంటి పూజా కార్యక్రమాలు జరుగుతాయి అనేది కూడా ఇక్కడ స్పష్టంగా లిఖించబడింది. పట్టాభిషేకం రోజు ఉదయం నాలుగు గంటలకు నాలుగు గంటల నుంచి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు ఆలయ తలుపులు తీసి సుప్రభాత సేవ చేస్తారు. అనంతరం ఆరాధన, తర్వాత శ్రీరామచంద్రమూర్తి ఉత్సవమూర్తుల ఆలయం నుంచి ఊరేగింపుగా కళ్యాణ మండపం వరకు తీసుకెళ్ళడం తదితర కార్యక్రమాలు, అంటే ఆ రోజు ఏమేం కార్యక్రమాలు చేస్తారు ఆలయంలో అని కూడా ఇక్కడ స్పష్టంగా రచించబడింది. ఆ తర్వాత పంతొమ్మిదో తారీఖు అంటే కళ్యాణం అయిపోయిన మరుసటి రోజు భద్రాచల దేవస్థానానికి దేశ నలుమూలల నుంచి ఎంతో మంది అర్చక స్వాములు కుటుంబ సమేతంగా విచ్చేసి స్వామివారికి అయితే నూతన వధూవరులను వేద ఆశీర్వచనం అయితే పలుకుతారు. దాన్ని మహా ఆశీర్వచ కార్యక్రమం అంటారు. ఇది అంగరంగ వైభవంగా జరుగుతుంది. సుమారు ఆంధ్ర తెలుగు రాష్ట్రాలతో పాటు పక్కనే ఉన్నటువంటి తమిళనాడు, కర్ణాటక మొదలు అనేక రాష్ట్రాల నుంచి ఎంతో మంది బ్రాహ్మణులు, తర్వాత వైదిక పెద్దలు భద్రాద్రి ఆలయానికి తీసుకొని స్వామివారు అంటే నూతన దంపతులు స్వామివారిని అమ్మవారిని ఆశీర్వదించే కార్యక్రమం పంతొమ్మిదో తారీఖు నిర్వహించనున్నట్లయితే ఈ శుభలేఖ ద్వారా తెలిపారు. తర్వాత ఇరవయో తారీఖు తెప్పోత్సవం, దొంగల తోపు, తర్వాత హంసవాహన సేవ, అట్లా ఇరవై ఒకటో తారీఖు ఉంజల్ సేవ, తర్వాత ఇరవై రెండో తారీఖు వసంతోత్సవం, ఇరవై మూడో తారీఖు చక్రతీర్థం. ఇట్లా ఈ శుభలేఖలో ఈ బ్రహ్మోత్సవాలకు సంబంధించి ఎటువంటి కార్యక్రమాలు జరగబోతున్నాయి, ఏ ఏ కార్యక్రమాలు ఎప్పుడెప్పుడు జరుగుతున్నాయని చాలా స్పష్టంగా విడుదల చేస్తూ ఈ కార్యక్రమాలలో భక్తులు పాల్గొనవలసిందిగా తెలుపుతూ కార్యనిర్వహణాధికారి పేరున ఈ శుభలేఖనైతే ఆ అచ్చివేయడం జరిగింది. మరొక పేజీలో దీక్ష ధారణ పదిహేడో తారీఖు అంటే కళ్యాణం రోజు సాయంత్రం దీక్ష తీసుకున్నప్పుడు ఆలయంలోని భద్రుడి మండపంలో ఈ దీక్షను అయ్యవార్లు ఇస్తారు. ఇది సుమారు ఇరవై ఎనిమిది రోజుల పాటు ఈ దీక్ష కార్యక్రమంలో భక్తులు పాల్గొంటే ఈ బట్టలతోటి నిత్యం రామనామ స్మరణతోటి ఈ రామ పునర్వసు దీక్షని భక్తులు స్వీకరిస్తారు. ఇది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచల పరిసర ప్రాంతాలలో వేలాదిగా భక్తులు స్వీకరించేటటువంటి ఈ దీక్ష. దీనికి సంబంధించిన వివరాలు సైతం ఈ శుభ ఆహ్వాన పత్రికలు అయితే పొందుపరచడం జరిగింది. ఇక మిగిలిన వివరాలకు సంబంధించి సెక్టార్ టికెట్లు అంటే కళ్యాణం పట్టాభిషేకానికి సంబంధించిన సెక్టార్ టికెట్లు ఎలా ఉండబోతున్నాయి, వాటికి సంబంధించిన వివరాలు, ప్రసాద కౌంటర్లు ఎలా ఎక్కడెక్కడ ఏర్పాటు చేయబోతున్నారు వాటికి సంబంధించిన వివరాలు, ముత్యాల తలంబ్రాల కౌంటర్ అంటే భద్రాద్రి ఆలయంలో రాములు వారి కళ్యాణం అనంతరం కళ్యాణంలో ఉపయోగించినటువంటి ముత్యాల తలంబ్రాలను ఉపయోగించేందుకు భక్తులు ఆసక్తి కనబరుస్తుంటారు. ఈ ముత్యాల తలంబ్రాలను స్వీకరించిన వారు సాక్షాత్తు స్వామివారి అనుగ్రహమే వచ్చినట్లుగా భావిస్తూ ఈ ముత్యాల తలంబ్రాలు తీసుకునేందుకు తెలుగు రాష్ట్రాల నుంచే కాక దేశ నలుమూల నుంచి కూడా భక్తులు ఆన్లైన్ ద్వారా సైతం దేవస్థానాన్ని సంప్రదించి ముత్యాల తలంబ్రాలను కొనుగోలు చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. దానికి సంబంధించిన ముత్యాల కౌంటర్లు ఎక్కడ ఉంటాయి, ఎక్కడ అందుబాటులో ఉన్నాయనే సమాచారాన్ని అయితే ఇక్కడ పొందుపరచడం జరిగింది. అలాగే శ్రీరామనవమి కళ్యాణం మరియు మహాపట్టాభిషేక మహోత్సవాన్ని వీక్షించగోరు భక్తులు భద్రాచల దేవస్థానానికి సంబంధించిన అధికారిక website W W dot bhadrachalam temple dot Telangana website ద్వారా ఈ టికెట్లను తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. దీంట్లో టికెట్ల ధరలు వివిఐపి టికెట్ ఇప్పుడు ప్రస్తుతం పదివేల రూపాయలుగా నిర్ధారించడం జరిగింది. అది కలెక్టర్ ఆధ్వర్యంలో ఉంటుందని అయితే మనకి సమాచారం అందుతుంది. దీనిపై ఇంకా మనకి స్పష్టత రావాల్సి ఉంది. ఆ తర్వాత టికెట్ విఐపి టికెట్ అది ఏడు వేల ఐదు వందల రూపాయల టికెట్గా నిర్ణయించారు. ఆ తర్వాత రెండు వేల ఐదు వందల రూపాయలు, రెండు వేలు, వెయ్యి రూపాయలు, మూడు వందలు, నూట యాభై రూపాయలు, ఇట్లా సుమారు ఇరవై ఆరు భాగాలుగా సెక్టార్ను విభజించి అయితే ముప్పై వేల మంది చూసే విధంగా ఆ అధికారులు అయితే ఏర్పాట్లు చేస్తున్నట్లు ఇప్పటికే దేవస్థానం ఈ రవీంద్రనాథ్ మనకి లోకల్ ఐటమ్స్తో గతంలో ముచ్చటిస్తూ వివరించిన సందర్భం అయితే అందరికీ తెలిసిందే. ఇక మరొక పేజీని చూస్తే గోకులరామం భద్రాద్రి ఆలయంలో ప్రస్తుతం అయితే గోకులరామం అనే ప్రాజెక్ట్ అయితే నడుస్తుంది. భద్రాచలానికి సంబంధించి పురుషోత్తపట్నంలో ఉన్నటువంటి స్వామివారి భూములలో ఈ గోకులరామం పేరుతో ఒక అభివృద్ధి కార్యక్రమాన్ని నిర్వహించాలని అయితే అధికారులు తలపెట్టారు. దానికి సంబంధించి అక్కడ ఏ ఏ కార్యక్రమాలు నిర్వహించబోతున్నారు, వాటికి సంబంధించిన వివరాలను వెల్లడిస్తూ ఇంకో పేజీలో స్పష్టంగా వివరాలు చేయడం జరిగింది. తర్వాత మంగళసూత్ర విశిష్టతను అంటే మీకు ఇక్కడ ఒక గమ్మత్తు విషయం ఏంటంటే హిందూ సాంప్రదాయ ప్రకారం ఆ మాంగళ్య ధారణ చేసేటప్పుడు ఆ మంగళసూత్రానికి రెండు సూత్రాలు ఉండడమే చూస్తుంటాం. ఒకటి పుట్టినింటికి గుర్తుగా, ఇంకోటి మెట్టినింటికి గుర్తుగా. కానీ భద్రాచలంలో సీతారామచంద్ర స్వామి వారు అమ్మవారికి ధరింపజేసేటటువంటి మంగళసూత్రానికి మాత్రం మూడు సూత్రాలు ఉంటాయి. ఎందుకంటే ఒకటి ఆ పుట్టినింటి తరపున, ఇంకోటి మెట్టినింటి తరపున, ఇంకోటి రామదాసు గారికి గుర్తుగా ఆ మాంగళ్యానికి అయితే మూడు సూత్రాలు ఉంటాయి. ఈ భూమి మీద భద్రాచల సీతమ్మ వారి మాంగళ్యానికి మాత్రమే ఇట్లా మూడు సూత్రాలు ఉండే ఉన్నట్లయితే పండితులు చెప్తున్నారు. ఇక దాని తర్వాత రామ మాడ భద్రాచలంలో ఇప్పుడు ఇప్పటికీ కూడా ఇది భద్రాద్రి మ్యూజియంలో అందుబాటులో ఉన్న పరిస్థితి అయితే ఉంది. ఆ రామమాడ విశిష్టతను తెలియజేస్తూ ఆ తర్వాత కంచర్ల గోపన్న, ప్రస్తుతం రామదాసుగా కీర్తింపబడుతున్నటువంటి కంచర్ల గోపన్న భద్రాద్రి ఆలయాన్ని నిర్మించడమే కాకుండా సీతమ్మ వారికి, లక్ష్మణ స్వామికి, రామచంద్రమూర్తికి పలు ఆభరణాలు చేయించిన సందర్భం అయితే అందరికీ తెలిసిందే. అయితే ఆ ఆభరణాలలో ముఖ్యంగా ఇది పచ్చల పథకం. ఈ పచ్చల పథకం భరతుడికి చేయిస్తే పచ్చల పథకం అని అందరికీ తెలిసిన విషయమే. ఒక ప్రముఖ తెలుగు పాటలో కూడా దీనికి సంబంధించి ఉంది. ఆ బచ్చల పథకానికి సంబంధించినటువంటి చిత్రాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత చింతాకు పథకం, అమ్మవారికి చేయించినటువంటి చింతాకు పథకం ఇది. ఈ ఇవన్నీ ఇప్పుడు ప్రస్తుతానికి భద్రాచల దేవస్థానంలోని మ్యూజియంలో దర్శనార్థం, భక్తుల దర్శనార్థం అయితే అత్యంత కట్టుదిట్టమైన భద్రతల నడుమ ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే ఉంది. ఎప్పుడైనా bhadrachalam వస్తే వీటన్నిటిని మీరు చూడొచ్చు. ఇక ఆ తర్వాత చివరిగా కళ్యాణం జరిగేటటువంటి ఏదైతే మండపం ఉందో దీన్ని ఏకశిలా మండపం అంటారో. ఆ మండపానికి సంబంధించిన చిత్రం కూడా ఇక్కడ ఏర్పాటు చేసి ఉన్న పరిస్థితి అయితే ఉంది. ఇక చివరిగా భద్రాచల దేవస్థానానికి సంబంధించిన ఆ ఆలయానికి సంబంధించిన చిత్రం అన్నమాట ఇదంతా. ఇది శుభలేఖ. భద్రాద్రి దేవస్థానంలో రేపు తొమ్మిదో తారీఖు నుంచి జరగబోయే బ్రహ్మోత్సవాలలో ప్రధాన ఘట్టమైనటువంటి సీతారాముల కళ్యాణం, మరుసటి రోజు జరగబోయేటటువంటి సీతారాముల పట్టాభిషేకానికి సంబంధించి భక్తులను ఆహ్వానిస్తూ ఆ దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో ప్రస్తుతం అయితే వెలువరించిన శుభలేఖ ఇది. ఎంత చక్కగా ఉంది కదా ఈ శుభలేఖ.